మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద వేసినటువంటి స్వతంత్ర దర్యాప్తు సంస్థ మీద ప్రెస్ మీట్ అయితే పెట్టారు. నాకు అనిపించింది ఏంటంటే చిక్కటి నవ్వులతో చక్కటి అబద్ధాలతో ప్రెస్ మీట్ పెట్టారేమో అనిపించింది. ఎందుకు? తక్కువ ఆధారాలు, ఎక్కువ రాజకీయ విమర్శలు. సహజంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ ఇలా కొనసాగింది. నేను జగన్మోహన్ రెడ్డి గారిని స్ట్రైట్గా కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నాను. ఈసారి ప్రెస్ మీట్ పెట్టినప్పటికైనా, ఇప్పటికే చాలాసార్లు అడిగాను, మళ్ళీ అడుగుతున్నాను, ఈసారి ప్రెస్ మీట్ పెట్టేటప్పటికైనా వాటికి సమాధానాలు వెతుక్కొని రండి. మీరు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో టీటీడీ టెండర్ ప్రాసెస్ మార్చారు, అవునా కాదా? ఏఆర్ కంపెనీకి టీటీడీ కావాల్సినంత నెయ్యి సప్లై చేసే సామర్థ్యం లేదు, అవునా కాదా? వాస్తవానికి టీటీడీకి ఒక రోజుకి లడ్డూలకి పద్నాలుగు టన్నుల నెయ్యి కావాలి. ఆ కెపాసిటీ ఏఆర్ కంపెనీ దగ్గర లేదు. మూడు, నేను ఇంకా అడగదలుచుకున్న పాయింట్ ఏంటంటే, సహజంగా నాలుగు లక్షల ఆవు పాలు లీటర్లు సేకరించే కెపాసిటీ ఉన్న కంపెనీకి మాత్రమే టెండర్ అప్పచెప్పాలి. ఆ కంపెనీకి అంత స్థాయి లేదు, అవునా కాదా? ఇవాళ మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి వచ్చే పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో లేదు, ఒకవేళ క్వాలిటీలో రాజీ పడితే తప్ప, అవునా కాదా జగన్మోహన్ రెడ్డి గారు? మీ పరిపాలనా కాలంలో లడ్డూ క్వాలిటీ బాగా తగ్గింది, అవునా కాదా జగన్మోహన్ రెడ్డి గారు? కావాలంటే భక్తుల ఒపీనియన్ తీసుకున్నారంటే తీసుకుందాం. జగ రోజా గారు ఆల్రెడీ పోల్ పెట్టారు కదా, ఆ పోల్లో వచ్చింది కదా. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వీటికి సమాధానం వెతుక్కొని ప్రెస్ మీట్ పెట్టండి. సరే, అసలు పాయింట్కి వచ్చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది అంటే, చంద్రబాబు నాయుడు గారికి దేవుడంటే భయము లేదు, భక్తి లేదు, అందుకే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి కోపానికి గురవుతాడు. కానీ ప్రజలు అనుకుంటుంది ఏంటంటే, వెంకటేశ్వర స్వామి కోపానికి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీకి గురైంది, అందుకే కేవలం పదకొండు స్థానాలు మాత్రమే గత ఎన్నికల్లో రిజల్ట్గా వచ్చింది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకుంటున్న మాట. సరే, పాయింట్ టు పాయింట్కి వచ్చేస్తే, సుప్రీంకోర్టు తీర్పు చంద్రబాబు నాయుడికి చివాట్లు పెట్టింది. ఏంటి సుప్రీంకోర్టు తీర్పు? సిట్టులో ఉన్న ఇద్దరు అధికారిని, సిబిఐలో ఉన్న ఇద్దరు అధికారిని, తర్వాత ఎఫ్ఎస్ఎస్ఐ ఎఫ్ఎస్ఎస్ఐతో ఉన్నటువంటి ఒక అధికారిని అందరినీ కలిపి ఐదుగురితో స్వతంత్ర దర్యాప్తు బృందాన్ని వేయటం జరిగింది. అంటే సిట్టుని పూర్తిగా రద్దు చేయటం కాదు. సిట్టుని పూర్తిగా రద్దు చేస్తుంటే సిట్టులో ఉన్నటువంటి చీప్గా ఉన్నటువంటి త్రిపాఠి గారు కూడా ఈ ఎంక్వైరీలో ఉంటారు. అంటే ఇంకొక విషయం చెప్పాలి, అసలు మీరు అడిగింది ఏంటి? సిబిఐ ఎంక్వైరీ కావాలని. ఎందుకు సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు? సిబిఐ ఎంక్వైరీ ఎందుకు మీరు కావాలన్నారంటే, రెండు వేల పదకొండులోనే పదకొండు సిబిఐ కేసులు ఉన్నాయి, తొమ్మిది ఈడీ కేసులు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో మీ మీద బాబాయ్ హత్య కేసు ఉంది, ఇవన్నీ సిబిఐ చేతిలో ఉన్నాయి, ఇంతవరకు ఏమీ తేల్చలేకపోయారు. నేను బెయిల్లో ఉన్నా, పదకొండు సంవత్సరాలుగా బయట తిరుగుతున్నా, మళ్ళీ మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయగలుగుతున్నా, సిబిఐ నా ఇంటికి కూడా టచ్ చేయలేకపోతుంది. కాబట్టి సిబిఐకి ఈ కేసును కూడా అప్పచెప్తే డ్రాగాన్ అవుతుంది, ఈ కేసు తేల్చే నాటికి జనం మర్చిపోతారు, ఇది మీ ఆశ. కానీ సుప్రీంకోర్టు సిబిఐకి ఇవాళ పులిపెచ్చుడిగా సిబిఐలో ఇద్దరు అధికారిని, సిట్లో ఇద్దరు అధికారిని, Food Safety and Standard Authority of India నుంచి ఒక అధికారిని తీసుకొచ్చి ఐదుగురితో కమిటీ వేసింది జగన్మోహన్ రెడ్డి గారు. పైగా సిట్ని నేను పూర్తిగా రద్దు చేయటం కాదు, సిట్లో ఉన్నటువంటి అధికారుల క్యారెక్టర్ మీద మాకు ఎలాంటి అనుమానాలు లేవు, కాకపోతే పిటిషనర్లు కొన్ని అబ్జెక్షన్స్ వ్యక్తం చేశారు. ఏం అబ్జెక్షన్స్ అవి? ఈ సిట్ కనుక ఎంక్వైరీ చేస్తే అది స్టేట్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పిందని నిజం చేయడానికి ప్రయత్నం చేస్తారు, కాబట్టి స్వతంత్రంగా ఎంక్వైరీ నడవదు అని చెప్పేసి అనుమానం పడ్డారు. కాబట్టి మీ అనుమానాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఇది చేస్తున్నాం తప్ప సిట్టు మీద మాకు ఎలాంటి అనుమానాలు లేవని సుప్రీంకోర్టు చెప్పింది. ఈవెన్ దో కేంద్రం కూడా అఫిడవిట్ దాఖలు చేసింది సుప్రీంకోర్టులో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సిట్టుకు వ్యతిరేకమైన తీర్పు కాదు, నిజానికి మీకు దమ్ము ధైర్యం తప్పు చేయలేదు అనేటువంటి ఒపీనియన్ ఉంటే ఎంక్వైరీకి సహకరించండి. ఇవాళ సిట్టుకు మీరు నిర్వచనాలు ఇస్తున్నారు కదా, సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అని. మీరు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టింది ఇదే ఇదే సిట్టు తోటి. అయ్యన్న పాత్రుడు గారి మీద, అచ్చెన్నాయుడు గారి మీద, కొల్లు రవీంద్ర గారి మీద, టీడీపీ ప్రతి నాయకుడి మీద సిట్ ఎంక్వైరీ వేశారు మీరు. అంటే మీరు వేసిన సిట్ అన్నీ కూడా ఇలాంటివేనా? సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు, జగన్మోహన్ రెడ్డి గారి స్క్రిప్ట్ ఏది రాయమంటే అది రాసిన వాళ్ళేనా? ఎందుకు స్టేట్ పోలీసులు మీరు అవమానిస్తున్నారు? మీరు స్టేట్ పోలీసులు ఉపయోగించుకొని ముంబై హీరోయిన్ ఎలా వేధించారో విషయాలు బయటకు వచ్చాయి. స్టేట్ పోలీసును వాడుకొని రఘురామ కృష్ణరాజు గారిని ఎలా కొట్టించారో వీడియోలు బయటకు వచ్చాయి. ఇంకేంటి మీరు ఎంక్వైరీ సంస్థల గురించి మాట్లాడేది? జగన్మోహన్ రెడ్డి గారు ఎంక్వైరీకి సహకరించండి, తప్పు చేయకపోతే చెప్పండి మీ వైవి సుబ్బారెడ్డి గారికి, చెప్పండి భూమన కరుణాకర్ రెడ్డి గారికి. ఇంకో ప్రశ్న కూడా స్ట్రైట్గా మిమ్మల్ని అడుగుతున్నా, సమాధానం చెప్పండి. ధర్మారెడ్డి గారు ఐఏఎస్ కాదు, ఆయన ఈవోగా ఎందుకు పెట్టారు టీటీడీకి? ఆ విషయాన్ని కూడా సమాధానం చెప్పండి. ఈ స్ట్రైట్గా సబ్జెక్ట్ టు సబ్జెక్ట్ ఆన్సర్ చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయ ఉపన్యాసాలు, ఊకదంపుడు మాటలు వద్దు. దేవుడంటే భయం ఉంది, భక్తి ఉందని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు దేవ దేవుడు అంటే భయం ఉంది, భక్తి ఉంది. ఏంది మరి డిక్లరేషన్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఇబ్బంది ఏంటి? ఆ డిక్లరేషన్ ఏముంటుంది? తాడేపల్లి ప్యాలెస్ రాసిమ రాసిమంటారా? బెంగళూరు ప్యాలెస్ రాసిమంటారా? లోటస్ పాండ్ రాసిమంటారా? మీరు చెల్లికి తల్లికే ఆస్తులు రాసివ్వరు, అమ్మకి అన్నం పెట్టరు అన్న విషయం అందరికీ తెలుసు. మీ మతం మానవత్వం అన్నారు, కానీ తల్లిని రోడ్డు మీద నెట్టేశారు, చెల్లిని పక్కకు నెట్టేశారు. ఏ తల్లి చెల్లె చెప్తున్నారు ఆ మాట, నేను చెప్పడం లేదు.
కానీ తిరుమల కొండ మీద ఇచ్చే డిక్లరేషన్లో ఉండేది ఏంటి? హిందూ మతం మీద నాకు గౌరవం ఉంది, వెంకటేశ్వర స్వామి మీద నాకు భక్తి ఉందని అంటారు. అంతేగా దాంట్లో ఉండేది. దాని మీద సంతకం పెట్టాలి, మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? హిందూ మతం మీద గౌరవం లేదా? వెంకటేశ్వర స్వామి మీద భక్తి లేదా? ఉంటే సంతకం పెట్టండి, ఇబ్బంది ఏముంది? అబ్దుల్ కలాం గారు పెట్టారు రాష్ట్రపతి హోదాలో, సోనియా గాంధీ గారు పెట్టారు యూపీఏ చైర్పర్సన్ హోదాలో. ఆ రోజు కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది. మీ నాన్నగారు పక్కనే ఉండి పెట్టించారు రాజశేఖర రెడ్డి గారు. మొన్నటికి మొన్న C J chief chief justice of India ఆయన చంద్రచూడ్ గారి టీం పెట్టింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూతురు పెట్టింది, పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీద సంతకం పెట్టారు. ఏ వాళ్ళందరికీ నేను అబ్జెక్షన్ కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు? నువ్వు టెంపుల్కి పోకపోతే నిన్నేమి అడగరు, కానీ టెంపుల్కి పోతానన్న తర్వాత, దేవుణ్ణి దర్శించుకుంటా అన్న తర్వాత ఆ గుడికి ఉండే సాంప్రదాయాన్ని పాటించమని అడుగుతారు. ఏ రోజన్నా మీ భార్యతో కలిసి శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారా? మీరు తరమలను ఎలా వేసుకున్నారు? ప్రసాదాన్ని టిష్యూ పేపర్లో బట్టి పిఏకి ఎలా ఇచ్చారు? ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలు చూడలేదా? మీకు దేవుడు అంటే భయం ఉంది, భక్తి ఉంది. తాడేపల్లి ప్యాలెస్లో తిరప సెట్టి వేసుకుని అక్కడే బ్రహ్మోత్సవాలు చేసిన కల్చరు జనం చూడలేదా? దేవుడికి సెట్ వేసుకుంటారా ఇంట్లో? ఎక్కడన్నా ఈ కల్చర్ ఉందా? ప్రపంచంలోనే మొట్టమొదటిసారి అనుకుంటా ఇలా చేయగలిగిన మానవుడు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు. దేవుడి దర్శించుకోవాలంటే దేవుడి గుడికి వెళ్ళాలి. సెట్టు మన ఇంట్లో వేసుకొని పూజలు చేయకూడదు, తప్పు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి చేసిన తప్పు ఒప్పుకోండి, లేదు అంటే ఎంక్వైరీకి సహకరించండి. తప్పు చేయలేదు అంటే ఎంక్వైరీ సహకరించండి, ఎంక్వైరీ సంస్థలు చెప్తాయి. అది జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన పని తప్ప ఇలా ప్రెస్ మీట్ ద్వారా ఉపయోగం లేదు, రాజకీయ విమర్శ ద్వారా పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు తీర్పేమి సిట్టును రద్దు చేయటం అను సిట్ అసలు నిజంగా ప్రాథమిక ఆధారాలు లేకపోయానంటే ఎలాంటి ఎంక్వైరీకి సుప్రీంకోర్టు ఆదేశించకపోదు. ఇవాళ ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని సుప్రీంకోర్టు నమ్మింది కాబట్టే, ఎంతో కొంత కల్తీ జరుగుంటుందని నమ్మింది కాబట్టే ఎంక్వైరీకి సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు ఏం పని లేక ఎంక్వైరీలు వేయలే. అసలు ఎంక్వైరీ వద్దు, ఇక్కడ ఏం తప్పు జరగలేదు కదా అని సుప్రీంకోర్టు అనలే. సుప్రీంకోర్టు తీర్పుకు ఒక్కరి భాష చెప్పొద్దు. మీరు అనుకున్నట్టు సిబిఐ ఎంక్వైరీ రాలే. మీరు అనుకున్నది ఒకటి, దైవం ఇచ్చింది ఇంకోటి. అది గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు.